హాయ్, అందరూ బాగున్నారనుకుంటాను. ఇంగ్లీష్ చదువుతున్నారా? Present tense, past tense, future tense. Present tense, present టెన్స్లో voice చూస్తున్నారా? ఆ, మీరు చూడటం లేదని నాకు అర్థమైపోతుంది. ఎందుకంటే ఐదుగురు చూశారు ఒక వీడియో. ఈ ఐదుగురికి ఎలా చెప్పాలో నాకు అర్థం కావటం లేదు. కానీ సరే, ప్రజెంట్ టెన్స్లో యాక్టివ్ వాయిస్, పాసివ్ వాయిస్ కూడా చూశారు, ఈజీగా అర్థమైందా అనుకుంటాను. ప్రజెంట్ టెన్స్లో ఏ ఏ సందర్భాలు ప్రజెంట్ టెన్స్ను ఉపయోగిస్తారు అనేది కూడా తెలుసుకోవాలి. నాయన ప్రజెంట్ టెన్స్ని ఎప్పుడు ఉపయోగించాలి, ఎలా ఉపయోగించాలి అనేది తెలుసుకుంటే ఒకే సందర్భం కాకుండా అనేక సందర్భాల్లో ప్రజెంట్ టెన్స్ను వాడొచ్చు అని తెలుసుకుంటారు. ప్రజెంట్ టెన్స్ని ఏ ఏ సందర్భాల్లో వాడుతామంటే ఇప్పుడు చేసే పనులన్నింటినీ ప్రజెంట్ టెన్స్లో వాడతాం. అంటే ప్రజెంట్ యాక్షన్స్ అన్నీ ప్రజెంట్ టెన్స్లోనే చెప్పుకోవాలి. అలాగే అలవాటుగా చేసే పనులన్నీ ప్రజెంట్ టెన్స్లోనే చెప్పుకోవాలి. రెండోది, తెల్లవారి నుంచి పొద్దుపోయిన వాళ్ళు అలవాటుగా కొన్ని పనులు చేస్తుంటాం, అలాంటివన్నీ కూడా ప్రజెంట్ టెన్స్లోనే చెప్పుకోవాలి. ఒకటోది, ఇప్పుడు చేసే పనులు ప్రజెంట్ టెన్స్లో చెప్పుకుంటాం. అలవాటుగా చేసే పనులన్నీ ప్రజెంట్ టెన్స్లోనే చెప్పుకుంటాం. మూడోది యూనివర్సల్ ట్రూత్స్. యూనివర్సల్ ట్రూత్స్ అంటే నిత్య సత్యాలు అంటారు. నిత్య సత్యాలు అంటే ఏంటంటే తూర్పున సూర్యుడు ఉదయిస్తాడు, పడమట అస్తమిస్తాడు, అది. నెక్స్ట్ ఏమో పువ్వులు వికసిస్తాయి, ఆ, నది ప్రవహిస్తుంది, పక్షులు ఎగురుతాయి. ఇవన్నీ కూడా నిత్య సత్యాలే. వీటిని ప్రజెంట్ టెన్స్లోనే చెప్పాలి. నిత్య సత్యాలన్నీ ప్రజెంట్ టెన్స్లోనే చెప్పాలి. యూనివర్సల్ ట్రూత్స్ అంటారు వాటిని. నిత్య సత్యాలను ప్రజెంట్ టెన్స్లో చెప్తారు. నాలుగోది హిస్టారికల్ ప్రజెంట్స్ అంటారు. ఒక రామాయణ మహాభారత గాథల్ని మనం ఇప్పుడు ప్రజెంట్ చేసి ఎవరి ముందైనా ప్రజెంట్ చేస్తే అది ప్రజెంట్ టెన్స్లోనే చెప్పాలి. హిస్టారికల్ అదే పాస్ట్లో అయిపోయినా దాన్ని ప్రజెంట్ టెన్స్లోనే మనం ఇతరులకి చెప్పాలి. హిస్టారికల్ ప్రజెంట్స్ అంటారు. ఆ? ఐదోది యూనివర్సల్ సారీ ఐదోది ప్లానెట్ ఫ్యూచర్స్. ఒక ఫ్యూచర్స్ గురించి ప్లాన్ చేసుకుంటాం.
అలాంటివన్నీ కూడా ప్రజెంట్ టెన్స్లోనే చెప్పాలి. నేను వచ్చే వారం హైదరాబాద్ వెళ్తాను. హైదరాబాద్ వెళ్ళినప్పుడు చార్మినార్ చూస్తాను, ఆ తర్వాత గోల్కొండకి వెళ్తాను అని ఇలా చెప్పుకుంటాం కదా. వచ్చే వారం అనేది ఫ్యూచర్ అయినప్పటికీ ప్లాన్ చేసుకుంటున్నాం కాబట్టి ప్లానెడ్ ఫ్యూచర్స్ అన్నీ కూడా మనం ప్రజెంట్ టెన్స్లోనే చెప్పుకోవాలి. ఇప్పటికి ఎన్ని అయ్యాయి? ఐదు సందర్భాలు అయ్యాయి ప్రజెంట్ టెన్స్ని. ఐదు సంద ఇంకా ఉన్నాయి అనుకోండి, కానీ ప్రజెంట్ యాక్షన్స్ ప్రజెంట్ టెన్స్లోనే చెప్తాము. అలవాటుగా చేసే పనులు ప్రజెంట్ టెన్స్లోనే చెప్తాము. యూనివర్సల్ ట్రూత్స్, తూర్పున ఉదయిస్తాడు, పడమట అస్తమిస్తాడు, పక్షులు ఎగురుతాయి, నవి నది ప్రవహిస్తుంది, పైనుంచి కిందకి వస్తుంది వాటరు నదిలోని, ఇట్లాంటివన్నీ కూడా ప్రజెంట్ టెన్స్లోనే చెప్తాము. హిస్టారికల్ ప్రెజెంట్స్, హిస్టారికల్ అంటే జరిగిపోయిన వాటిని ఇప్పుడు చెప్పాలి అన్నప్పుడు ఆ ప్రజెంట్ టెన్స్లోనే చెప్తాము. ప్లానెడ్ ఫ్యూచర్స్ కూడా ఎప్పుడో ఒక వారం తర్వాత మనం హైదరాబాద్ వెళ్తాము, అక్కడ ఏ డేట్ చేస్తాం అనేది అన్నిటి గురించి చెప్పినప్పుడు కూడా ప్రజెంట్ టెన్స్ని చెప్తాం. ప్రజెంట్ టెన్స్ ఒక్క ప్రజెంట్ యాక్షన్ అని కూర్చోగలరు. ఇప్పుడు ఒక ఐదు ఐదు సందర్భాలు చెప్పాను కదా, ఈ ఐదు సందర్భాలు ఏవచ్చినా కూడా మీరు ప్రజెంట్ టెన్స్నే వాడతారు. అర్థమైంది అనుకుంటారు ప్రజెంట్ టెన్స్ ఎన్ని సందర్భాల్లో వాడాలనేది. ఇప్పుడు మీకు ఐదు సందర్భాలు, ఇంకా మరొక రెండు మూడు ఉన్నాయి. ముందు ఒక ఐదు సందర్భాలు గుర్తు పెట్టుకుందరు, తర్వాత ఉన్న గుర్తు పెట్టుకుందరు. కానీ వీడియోలు చూసేటప్పుడు ఇంగ్లీష్ రాదు అనుకునే వాళ్ళందరూ కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకొని భయంతో, భక్తితో, నేర్చుకోవాలని శ్రద్ధతో నేర్చుకుంటే, సింపుల్గా ఎవరైనా చెప్పిన వీడియోని మనం తీసుకొని నేర్చుకుంటే మనకి ఇంగ్లీష్ ఇట్టే వచ్చేస్తుంది. అర్థమైందా? ప్రజెంట్ టెన్స్ ఐదు సందర్భాల్లో కూడా మనం ప్రజెంట్ టెన్స్ను వాడుకోవచ్చు. ప్రజెంట్ టెన్స్ అంటే ఏదో చూడండి, ఏ ఏ సందర్భాల్లో వాడతారనేది బాగా గుర్తుపెట్టుకోండి. ప్రజెంట్ టెన్స్లో పాసివ్ వాయిస్, యాక్టివ్ వాయిస్ ఎలా ఉంటాయో చూసుకోండి. చూసుకుంటే మీకు ప్రజెంట్ టెన్స్ మీద మరి డౌటే ఉండదు, చక్కగా వచ్చేసినట్టే ఉంటుంది. సరేనా? ఉంటాను మరి అయితే.